దాసీభూతం సదేవనతం లోకైకదీపాంకురం శ్రీ
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నుంచి నేను ఒక పని చేస్తున్నాను ఆరోగ్యం కోసం. కొంచెం వెయిట్ ఎక్కువ అవడం వల్ల భజన దగ్గరికి కానీ మా ప్రోగ్రామ్స్ దగ్గర కానీ కూర్చుంటే నాకు కాలు నొప్పి వస్తుందండి. అందుకని నేను హోమియోపతి హాస్పిటల్కి వెళ్తే కొంచెం వెయిట్ తగ్గటానికని డైట్ చెప్పారు. ఆ డైట్లో భాగంగా నేను ఇవాళ ఈ మునగాకు పప్పేసి మునగాకు వండుదామని మా చెట్టుదే మునగాకు కోసి మీకు చూపిస్తున్నాను. ముందుగా ఈ డైట్ విధానం ఏంటంటే 11 గంటలకు ఒక ఫ్రూట్ తినాలంటండి. రోజు మొత్తం మీద పొద్దున్నుంచి కూడా ఖాళీ కడుపుతో ఉండాలి. వాటర్ అంతైనా తాగొచ్చు. 11 గంటలకు మాత్రం ఒక ఫ్రూట్ తినాలి. అది కూడా జామకాయ కానీ, కమలాకాయ కానీ, బత్తాయి, ఇది ఏదైనా సరే సిట్రిక్ యాసిడ్ ఉండే ఫ్రూట్స్ ఏమైనా తినొచ్చు, బొప్పాస్కాయ తినొచ్చు.
కాదు కాదు.
అట్లా ఒక ఫ్రూట్ తినాలి. అలాగే అంతేకాకుండా 11 గంటల తర్వాత 12, 12:30 ఆ మధ్యలోనేమో ఒక కప్పు అన్నం తీసుకోవాలంటండి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఒక కప్పు రైసు, ఎక్కువ కూర, ఆకుకూరలు, ఇంకా ఫైబర్ ఉంటాయి కదా, తీగజాతి కూరలు అలాంటివే తీసుకోమని చెప్పారు.
ఓం వారాహిదేవ్యై నమః. ఓం ఐం ఓం ఓం
అట్లా తీసుకున్న తర్వాత మళ్ళీ 4 గంటలకి అట్లా ఏదన్నా ఒక ఫ్రూట్ కానీ, లేదంటే కొన్ని మరమరాలు కానీ, లేకపోతే ఏమన్నా నువ్వులు ఉండగాని అలాంటివి తీసుకోమని చెప్పారండి 4 గంటలకు అట్లా.
ఓం ఐం గ్లౌం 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 నమో భగవతి వార్తాని వారాయ ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం నమో భగవతి వార్తాని వారాయ ఐం
4 గంటల తర్వాత మళ్ళీ మనం ఖాళీగా ఉంటే రోజు మొత్తం కూడా వీలైనంత ఎక్కువగా వాటర్ తీసుకోవచ్చు అంటండి. వాటర్ తీసుకుని బాగా నీరసం వస్తే మనం నిమ్మకాయ రసం తాగమని చెప్పారు. బాగా నీరసం వస్తే అందులో నిమ్మకాయ రసంలో మనం ఎటువంటివి కూడా కలపకూడదు అనమాట.
ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ ఐం గ్లౌం ఓం ఐం గ్లౌం నమో భగవతి వార్తాని వారాయ గ్లౌం స్వాహ.
పంచదార కానీ అట్లాంటివి ఏం కలపకూడదంట. కలపకుండా ఉట్టి నిమ్మకాయ పిండుకుని నీరు తాగాలి, నీరసం రాకుండా అనమాట. అట్లా చేయమన్నారండి.
ఓం ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ ఐం ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ ఐం గ్లౌం స్వాహ.
అట్లాగే ఈరోజు నుంచి నేను ఆ డైట్ ప్రారంభిద్దామని పొద్దున్నే ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను. చేసుకుంటూ ఆ స్వామివారి భద్రాద్రి రాముడికి ఆ తలంబ్రాలు, కోటి తలంబ్రాలు ఉన్నాయి కదండి, అవి చేసుకోవాలి కదా.
ఓం ఐం గ్లౌం గ్లౌం ఐం నమో భగవతి వార్తాని వారాయ స్వాహ.
అది 9 రోజులు దీక్షతో చేస్తున్నాము. అందుకు మా టీచర్ గారు ఉన్నారు కదండి, అక్షతలు పంపించిన ఆవిడ ఒంటిమిట్ట కోదండరాముడి దగ్గరికి వెళ్ళారంట. తిరుమల తిరుపతి ప్రసాదమును ఆ ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి ఆ విగ్రహం కూడా మాకు పంపించారండి.
ఓం ఆపదం వార్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచరవినాశకరం నమామి.
ఇవాళ ఎంతో ఆనందంగా ఉంది. ఆ తల్లి సీతమ్మ తల్లి రూపంలో ఆ తల్లి పేరుకి పంపించడానికి కూడా నాకైతే ఆ సీతమ్మ తల్లి పంపిస్తుందా అన్నట్టుగా, ఆవిడ స్వరూపంలో అట్లాగే పంపిస్తుందా అన్నట్టు అనిపిస్తుందండి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః.
మరొకసారి మళ్ళీ మళ్ళీ ఆవిడకి, ఆ టీచర్ గారికి మళ్ళీ మన వీడియో రూపంలో నేను thanks చెప్పుకుంటున్నానండి. చాలా thanks అండి.
సీతాయాం పతయే నమః.
ఇట్లా ఈ కోదండరామస్వామి మా కదిలి వచ్చాడా, మనం అక్షతలు అవి తలంబ్రాల అక్షతలు ప్రిపేర్ చేస్తున్నాం కదా అనిపించిందండి.
శ్రీరామచంద్రాయ భార్య.
ఆ విధంగా అందరికీ కూడా ఆ సీతారాముల ఆశీస్సులు అందరికీ కలగాలి, అందరూ చక్కగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.